అయితే మా beautiful and Vennela orchestra event రెడీగా ఉంది ఎంజాయ్ చేయడానికి.
ఏకో
Are you ready? Yes or no? ఒకసారి గట్టిగా చప్పట్లు కానీ విజిల్లు కానీ అరుపులు కానీ వచ్చేస్తే సో మమ్మల్ని మీరు గమనిస్తున్నారని చెప్పి మాకు అర్థమవుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు అరుపులు కమాన్. ఓకే, మరేమాత్రం ఆలస్యం చేయకోకుండా మీకు వండర్ఫుల్ డాన్స్తో సింగింగ్తో మరి అలరించడానికి మా వెన్నెల ఆర్కెస్ట్రా టీం అయితే రెడీగా ఉంది.
అలాగే కొంచెం ఇంట్రడ్యూస్ చేయడానికి కొద్ది టైం పడుతుంది మన సిస్టమ్ వారికి, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన సెలబ్రిటీస్ వాళ్ళ వీడియోస్ అవి ఏవి ప్లే చేద్దామంటే కొంచెం సహకరించట్లేదు నెట్. ఓకే, ప్లీజ్ అర్థం చేసుకోవాలి ఇక్కడికి వచ్చిన ఆడియన్స్ మొత్తం. Okay, are you ready darlings? Wow, అసలు మామూలేదు, ఇక్కడ ఒక సముద్రం లాగా ఉందండి నిజంగా.
సముద్రం ఉంది కానీ సముద్రంలో అలలే చాలా చప్ప చప్పగా ఉన్నాయి.
హలో హలో హలో, ఒక్క నిమిషం.
ఓకే, ఏంటి
ఇక్కడికి వచ్చిన సెలబ్రిటీస్ అందరూ వన్ బై వన్ వస్తా ఉంటే మా వాళ్ళ గుండెల్లో అలా మోగు మొదలవుతాయి.
మీ వాళ్ళకి లేదు సార్.
హలో, ఏంటది?
అరే ఎంజాయ్మెంట్ చేయడం కానీ ఎనర్జీ కానీ బూస్ట్ కానీ ఏది లేదు అంటున్నా. నువ్వు ఎందుకు అంత హడావిడి చేస్తావు?
ఒక్కసారి సాంగ్ పడితే తెలుస్తుందమ్మా మా వాళ్ళు అంటే ఏంటో మీకు. కమాన్, ఒకసారి డార్లింగ్స్ ఉన్నారా?
అలాగే
అదిగో చిన్నగా ఇప్పుడే మొదలైంది అనమాట starting.
okay, so thank you thank you so much. అలాగే ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈనాటి సుల్తాన్ బీబీ ఉర్సు మహోత్సవానికి విచ్చేసినటువంటి భక్తులకు, భక్త మహాశయులకు, మరి ప్రేక్షక దేవతలందరికీ కూడా ప్రత్యేక స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకింత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి తెట్టు గ్రామ ప్రజలకు కూడా ఎస్పెషల్లీ ధన్యవాదాలు.
ఏకో
So thank you so much this wonderful opportunity.
Sridevi drama company junior Chiranjeevi Karumulla,
Wow, super.
మన నెల్లూరు మన Nellore మన నెల్లూరు కుర్రాడు జూనియర్ చిరంజీవి గారు, కరుముల్లా గారు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. ఓకేనా? ఇక దుమ్ము రేపడానికి మేము రెడీ, అల్లరి చేయడానికి మీరు ఎంజాయ్ చేయడానికి రెడీనా?
సో డార్లింగ్స్ అందరు రెడీనా? కమాన్, ఒకసారి గట్టిగా చప్పట్లు అరుపులు కమాన్.
అందరు రెడీ.
అసలు ఇక్కడ మామూలుగా లేరు.
మామూలుగానే మామూలుగానే ఉంటే బెటర్, కానీ కర్ర తూగడానికి మాత్రం ట్రై చేయొద్దు, ఎందుకంటే మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం సహకరిస్తే బాగుంటుంది.
ఓకే, సో తెట్టు అంటేనే డీసెన్సీ, డీసెన్సీ అంటేనే తెట్టు కాబట్టి మరి మా డార్లింగ్స్ ఎవరు అలాంటి పనులు ఏం చేయరు, రైట్ కదా? Okay, super. So thank you so much.
okay, First ఎవరు వస్తున్నారు తెలుసా మేడం?
చెప్పండి ఎవరు?
మన cute little girl D Kavya గారు ఇచ్చేస్తున్నారు మేడం ఫస్ట్ పర్ఫార్మెన్స్ గా.
Okay, super. పప్పి అలాగే నందు గారు ఇద్దరు ఒక వండర్ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కమాన్, ఒకసారి గట్టిగా put hand together please.
ఆ ఈ రోజు మాత్రం రచ్చ.